Hi hello friends, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన విడల ముచ్చట చల్ల చల్లగా ఏదన్నా ఎండాకాలంలో తాగాలి అనిపిస్తే ఒక్కసారి ఈ చల్లటి పానీయం తాగి చూడండి. అసలు ఎంత బాగుంటుందో. ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుంది, అలాగే కడుపుకి చాలా చలువగా ఉంటుంది. ఎండాకాలం బయటికి వెళ్ళాలంటేనే చాలండి, ఎండ దెబ్బ ఎక్కడ తగులుతుందో అనేసి మనం భయం భయంగా వెళ్తూ ఉంటాం. అలాంటప్పుడు ఒక్క గ్లాస్ ఇది తాగి మీరు బయట ఎక్కడన్నా ఎండలో వెళ్ళిరండి, అసలు మీకు ఎండ దెబ్బ అనేది తగలదన్నమాట. మరి ఎండ దెబ్బ తగలకుండా ఏంటా పానీయం అంటే ఇక్కడ చూసారా, మామిడికాయ, పచ్చి మామిడికాయతోటి ఈ జ్యూస్ ఒక గ్లాస్ తాగి బయటికి వెళ్ళారంటే అసలు ఎండ దెబ్బ వడదెబ్బ అసలు తగలనే తగలదు. ఒక పచ్చి మామిడికాయ అయితే తీసుకున్నా నేను. శుభ్రంగా కడిగిన తర్వాత పైన ఆ తొన్నంతా తీసేసి నేను కుక్కర్లో ఒక గ్లాస్ నీళ్ళు పోసేసి ఉడికిస్తున్నాను. ఒక 2 విజిల్స్ ఉడికిస్తే సరిపోతుంది, చాలా బాగా ఉడికిపోతుంది. ఇంకా కుక్కర్ మూత తీసి చూస్తే ఎంత బాగా ఉడికిందో చూసారా. ఈ మామిడికాయ గుజ్జు అంతా కూడా ఇప్పుడు మనం ఒక గిన్నెలోకి వేసేసుకుందాము. కాస్త ఇది చల్లగా అవ్వడానికి నేను కొన్ని అంటే 2 గ్లాసుల నీళ్ళైతే యాడ్ చేస్తున్నాను. ఇది ఒకటి మామిడికాయ కాబట్టి 2 గ్లాసులు సరిపోతుంది. కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే నేనైతే ఇలా ఈ మామిడికాయ తొక్కంతా తీసేసి దాని లోపల కూడా గుజ్జు ఇలా స్పూన్ సాయంతో అయితే తీస్తున్నాను. ఈ తొక్కకున్న గుజ్జు కూడా చాలా బాగా వచ్చేస్తుంది, ఎందుకంటే మామిడికాయ చక్కగా ఉడికిపోయింది కాబట్టి. అలాగే మామిడికాయని మనం కొంచెం పుల్లగా ఉన్నది తీసుకుంటేనే చాలా బాగుంటుంది ఈ జ్యూస్. ఈ జ్యూస్ వచ్చేసి ఇప్పుడుది కాదండి, పాతకాలం నుంచే వస్తుందన్నమాట. అమ్మలు నానమ్మలు వీళ్ళందరూ చేసుకొని తాగిన జ్యూసే. ఎండ దెబ్బ తగలకుండా ఉండడానికి ఇలా వాళ్ళు చేసుకొని తాగేదంట. ఇంకా ఈ పీచుకున్న గుజ్జంతా కూడా మంచిగా చక్కగా ఇలా స్మాష్ చేస్తూ తీయాలి. లేదు అంటే మీరు ఒక చాకుతోటి అంతా గుజ్జంతా కట్ చేసి మిక్సీలో వేసి గ్రైండ్ చేసి కూడా ఇలా యాడ్ చేసుకోవచ్చు. సో చేయితోటే మంచిగా ఈజీగా వచ్చేస్తుంది అనమాట, పెద్ద కష్టమేమి అవ్వలేదు. ఇంకా పీచు అంతా కూడా తీసేసి పక్కకు ఉంచేసాను. ఇప్పుడు ఈ వాటర్ అంతా కూడా మ్యాంగో జ్యూస్ అయితే మంచి పుల్ల పుల్లగా ఉంటుందన్నమాట ఈ జ్యూస్. సో చక్కగా ఒకసారి గుజ్జంతా కూడా కలిపేసి ఇప్పుడు ఇందులో ఒక పావు కేజీ షుగర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఈ మ్యాంగో స్క్వాష్ మనము వారం కానీ 15 రోజులు కానీ నిల్వ ఉంచుకోవచ్చు అనమాట. లేకుంటే ఎక్కువ మామిడికాయలు వేసుకొని చేసుకొని నెలంతా కూడా యూస్ చేసుకోవచ్చు. ఈ విధంగానే చేసుకోవాలన్నమాట. నేను ఒక్క మామిడికాయకి పావు కేజీ షుగర్ అయితే యాడ్ చేశాను. సో క్వాంటిటీ తగ్గట్టు మీరు యాడ్ చేసుకోండి. సో ఈ వాటర్లో చక్కెర వేసేసి ఒకసారి కలిపేసుకొని స్టవ్ పైన ఇలా మరిగించుకోవాలి ఈ నీళ్ళంతా కూడా. ఆల్రెడీ మనకి మామిడికాయ ఉడికిపోయింది కాబట్టి ఎక్కువ టైం తీసుకోదు. జస్ట్ ఇది మరగాలి, షుగర్ అంతా కూడా కలిసిపోవాలన్నమాట, కరిగిపోవాలి. సో చక్కగా ఒక 5-10 నిమిషాలు మరిగించుకున్న తర్వాత స్టవ్ ఆర్పేసుకోవాలి. ఇంకా ఇది చల్లార్చుకోవాలన్నమాట. ఈ జ్యూస్ చాలా బాగా తయారైపోయింది చూసారా.
సో ఇది మ్యాంగో స్క్వాష్ ఏం చక్కగా ఎలాంటి హార్మ్ఫుల్ కెమికల్స్, ప్రిజర్వేటివ్స్ లేకుండా ఇంట్లోనే ఏం చక్కగా చేసుకొని మనం తాగేయచ్చు. సో డెఫినెట్గా ఇది 15 రోజులు అయితే ఉంటుంది. నేను ఒకటే మామిడికాయ చేశాను కాబట్టి మాకు వారం రోజుల్లోనే అయిపోతుంది. అలాగే మీరు ఇంకా ఎక్కువ రోజులు కావాలంటే ఒక 3-4 మామిడికాయలు తీసుకోండి. ఇదంతా కూడా కరిగించాను, చల్లారిపోయింది కదా. ఇప్పుడు మనం దీన్ని జల్లించుకుందాము. ఎందుకంటే చక్కెరలో ఏదైనా చెత్తగా ఉంటే అది ఈ జల్లెడలో పైకి వచ్చేస్తుంది. అలాగే ఈ గుజ్జు అంటే మామిడికాయ గుజ్జు కూడా వద్దు అనుకుంటే ఇలా తీసేసి పక్కకేసేయండి. సో మంచిగా స్ట్రైనర్లో స్ట్రెయిన్ చేసుకున్నది. ఇప్పుడు ఈ వాటరులో కొంచెం ఒక అరచెక్క నిమ్మరసం అయితే వేసుకుందాము. నిమ్మరసం వేసుకుంటే ఇంకా మంచి టేస్ట్ అయితే వస్తుందన్నమాట. సో ఒక అరచెక్క నిమ్మరసం కూడా పిండేసి ఒక్కసారి ఆ జ్యూస్ అంతా కలుపుకొని నేనైతే ఒక బాటిల్ అయితే ఫిల్ చేసి పెట్టేశాను. మనకి ఏదన్నా ఇలా కాంచు బాటిల్ అంటే టమాటో కెచప్ది కానీ సాస్ బాటిల్స్ ఏదన్నా ఉంటాయి కదా, సో అందులో అయితే ఇలా ఫిల్ చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకోవచ్చు ఏం చక్కగా. సో ఎంత మంచి స్క్వాష్ అంటే అసలు చాలా బాగుంటుంది, హెల్త్కి మంచిది. ఇలా ఎలాంటి కూల్ డ్రింక్స్ జోలికి పోకుండా ఇలా మంచిగా పానీయం ఇంట్లోనే చేసుకొని తాగితే మనకి హెల్త్ బాగుంటుంది. అలాగే కూల్ డ్రింక్స్ తోటి ప్రిజర్వేటివ్స్ అవన్నీ వాళ్ళు చేసి నిల్వ ఉంచుతారు కాబట్టి మనకు హార్మ్ఫులే కదా. ఇప్పుడు వచ్చేసి నేను ఇంకా బాటిల్ అంతా ఫిల్ చేసిన తర్వాత కాస్త మిగిలింది కాబట్టి ఈ రోజుకి అయితే నేను సరిపడా ఇక్కడ జ్యూస్ చేస్తున్నాను. ముందుగా నేను గ్లాసులు తీసుకొని ఇక్కడైతే సబ్జా గింజలు ఒక 5 నిమిషాల ముందు నానబెట్టాను. ఒక స్పూన్ వేసి చక్కగా నానిపోయాయి. ఇంకా 3-4 గ్లాసులు తీసుకొని సబ్జా గింజలు అన్నీ అందులో వేసేసి ఇప్పుడు ఈ మ్యాంగో స్క్వాష్ అయితే వేస్తున్నాను. అంటే మనం తయారు చేసుకున్న మామిడికాయ అంటే పచ్చి మామిడికాయ తోటి చేసాం కదా జ్యూస్, అది వేసాను. ఇంకా చక్కెర ఏం యాడ్ చేయొద్దన్నమాట. డైరెక్ట్ గ్లాసులలో వేసుకొని ఒక 3 నుంచి 4 గరిటెలు వేసుకున్న తర్వాత ఇందులో తగినన్ని కూల్ వాటర్ అయితే వేసుకోవాలి. ఫ్రిడ్జ్లో నుంచి తీసుకునే లేదంటే కుండలో నుంచి తీసుకున్న వాటర్ అయితే ఇందులో యాడ్ చేయాలి. పైనుంచి ఇంకా కావాలంటే ఐస్ క్యూబ్స్ కూడా వేయొచ్చు. ఇందులో మీకు కొద్దిగా చిటికెడంత సాల్ట్ కూడా వేసుకోవచ్చు, లేదంటే మనకి బ్లాక్ సాల్ట్ ఉంటుంది కదా అది కూడా వేసుకోవచ్చు. సో ఐస్ క్యూబ్స్ అయితే అన్నిట్లో వేసాను. కొద్దిగా పైనుంచి నేను జీలకర్ర పౌడర్ యాడ్ చేస్తున్నాను, బాగుంటుంది ఫ్లేవర్ అని చెప్పేసి. సో 2 గ్లాసులలో జీలకర్ర పౌడర్ యాడ్ చేశాను. అలాగే ఇంకో 2 గ్లాసులలో అయితే నేను పుదీనా ఆకులతోటి ఇలా డెకరేట్ అయితే చేశాను. సో చాలా మంచిదండి హెల్త్కి. ఎలాంటి వడదెబ్బ కానీ ఎండ దెబ్బ కానీ బయటికి మనం ఎండలో వెళ్ళేటప్పుడు ఒక్క గ్లాసు తాగి వెళ్ళామనుకోండి చాలా మంచి బెనిఫిట్స్ అయితే వస్తాయి. కడుపు చల్లగా ఉంచుతుంది.
ప్రిజర్వేటివ్స్ ఉన్న కూల్ డ్రింక్స్ కంటే ఇది 100% బెటర్ అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్కి వస్తే విజిట్ చేయండి, అన్నీ చెక్అవుట్ చేసేయండి. రెసిపీస్ అన్నీ మంచి మంచిగా ఉంటాయి. ఇంకా జ్యూస్ అయితే తయారైపోయింది. ఏం చక్కగా మనం తాగేయడమే అన్నమాట. చాలా బాగుంటుంది. రోజు కూడా మనం తాగేయచ్చు, చాలా మంచిది హెల్త్కి. బాడీని హీట్ తగ్గించేసి కూల్ కూల్గా అయితే మన బాడీ ఉంచుతుందన్నమాట ఈ ఎండాకాలంలో. ఇందులో చక్కెరకి బదులు బెల్లం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే డయాబెటిక్ పేషెంట్స్ ఉంటారు కదా, వాళ్ళకు కూడా యూస్ఫుల్ అనమాట. వెయిట్ లాస్లో ఉన్న వాళ్ళు కూడా ఇది చక్కగా తాగేయచ్చు. పెద్దలే కాదండి, చిన్న పిల్లలు కూడా తాగేయచ్చు, అంత మంచిదన్నమాట. సో మళ్ళీ సరికొత్త వీడియోలో కలుద్దాము. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.